ఎఫెసీయులకు రెండు పది. మరియు వాటియందు మనము నడుచుకునవలెనని దేవుడు ముందుగా సిద్ధపరచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తుయేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పనియైయున్నాము. ఈ వాక్యం మనం దేవుని సంకల్పం కోసం సృష్టించబడిన వారమని గుర్తు చేస్తుంది. మనం క్రీస్తు యేసులో సృష్టించబడి మంచి కృషులు చేయడానికి పిలువబడ్డాం. దేవుడు మన కోసం ముందుగా సిద్ధం చేసిన ఈ సత్క్రియలను చేయడంలో మనం ఆయన ప్రణాళికను నెరవేర్చాలి. ప్రతి పనిలో దేవుని మహిమను ప్రతిబింబిస్తూ జీవించండి. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.